జై వాసవి, జై జై వాసవి. నా పేరు ప్రియాంక, రాజమండ్రి నుంచి. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన వాసవి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నేను వాసవి గారు ఇచ్చిన ఆషాఢ మాసం ప్రత్యేక కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన వాసవి గారికి ధన్యవాదాలు. నాకు తెలిసిన చిన్ని విషయాలు, కొద్ది విషయాలు, నేను తెలుసుకున్న విషయాలు మీతో మీరు షేర్ చేసుకుంటాను. ఆషాఢ మాసం అంటే ప్రత్యేకంగా గుర్తొచ్చేది గోరింటాకు. సో నేను గోరింటాకు పెట్టుకుని ఈ కాన్సెప్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. గోరింటాకు అంటే ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకోవాలి అని పెద్దల నుంచి వచ్చింది. మా నాన్నమ్మ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఆ రోజుల్లో వాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం అనేది పెద్ద సెలబ్రేషన్ కింద చేసుకునేవారటండి. అంటే ఆ రోజు తలకు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని గోరింటాకు తెచ్చుకుని ఆదివారం చేస్తే చాలా మంచిదని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజుల్లో అలా మంచిగా పెద్ద సెలబ్రేషన్ కింద గోరింటాకు పెట్టుకోవడం అనేది, కొత్త బట్టలు కట్టుకుని గోరింటాకు పెట్టుకుని పిల్లలు పెద్దలు అందరు ఇంట్లో వాళ్ళందరూ కూడా తలకు స్నానాలు చేసి మంచిగా పెట్టుకునేవారట గోరింటాకు. ఎందుకంటే గోరింటాకు పెట్టుకోవడం అనేది శాస్త్ర ప్రకారంగా పెద్దలు ఎందుకు చెప్పారంటే, ఆషాఢ మాసం అంటే వర్షాకాలం. సో కొంచెం మనం హెల్త్గా, కొంచెం హెల్త్ పరంగా కూడా మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన శరీరంలోని ఉష్ణోగ్రత పెరుగుతుంది, జలుబులు జ్వరాలు అలాంటివి ఏమీ రాకుండా ఉంటుంది. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఆడవాళ్ళకి అందమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. దట్టు ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కువ నీళ్ళల్లో చేతులు అవి పెడుతూ సర్ఫ్ సబ్బులు అన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ దానివల్ల చేతులు ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ లేకపోతే గోరు చుట్లు వేయడం కానీ అలాంటివన్నీ ఉంటాయి. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే అటువంటి నుంచి విముక్తి పొందవచ్చు అనమాట. అంటే గోరింటాకు అందమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని పెద్దవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది మనకి ఒక శాస్త్రంలో భాగంగా చేర్చారు. అలాగే నేరేడు పళ్ళు తినాలంటారు, పేలాల పిండి తినాలంటారు. ఏంటంటే అవన్నీ కూడా ఆరోగ్యపరంగా మంచిది, శాస్త్రపరంగా చెప్తే వింటారు పిల్లలు అనేసి మనకి శాస్త్ర ప్రకారంగా చెప్పారు. సైంటిఫిక్గా కూడా చాలా రీజన్స్ ఉన్నాయి వాటికి. నేరేడు పళ్ళు తినడం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది, రెసిస్టివిటీ పవర్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మంచిగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి లేకుండా, జలుబులు అలాంటివి ఏమి లేకుండా మంచిగా ఆ శాస్త్ర ప్రకారంగానే చెప్తే వింటారు అనేసి మనకి అలా చెప్పారు పెద్దవాళ్ళు. సో ఆషాఢ మాసంలో అదే కాకుండా వారాహి అమ్మవారి నవరాత్రులని చాలా బాగా చేస్తున్నారు. ప్రతి చోట కూడా అమ్మవారి పూజలు కానీ కుంకుమ పూజలు కానీ చాలా మంచిగా చేస్తున్నారు అందరూ కూడా అన్ని ఊళ్ళలోని. తర్వాత అమ్మవారి జాతరలు బాగా జరుగుతాయి ఆషాఢ మాసంలో.
ప్రతి గ్రామ దేవత యొక్క జాతర కూడా సంబరాలు అవి కూడా బాగా జరుగుతాయి ఆషాఢ మాసంలో. అలాగే బోనాలు ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే బోనాలు తెలంగాణ సైడ్ అయితే చాలా బాగా జరుగుతుంది. మాకు ఇక్కడ జాతర జరుగుతుంది మా Konaseema AP side. Hyderabad Telangana side అయితే బోనాలు బాగా జరుపుకుంటారు. ఎవరి ట్రెడిషన్ వాళ్ళది, ఏదో రకంగా అమ్మవారిని పూజించడం అది మెయిన్ ముఖ్యం కాన్సెప్ట్. అలాగే ఆషాఢ మాసంలో మనకి మొట్టమొదటిగా వచ్చే పండగ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఆ వరల్డ్లోనే ఉంది. తొలి అంటే మన పండగలు స్టార్ట్ అవుతున్నాయి, తొలి పండగ అనేసి అని తొలి ఏకాదశి అని చెప్పేసి అని పేరు. సో తొలి ఏకాదశి మొదలు మనకి వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, ఇంకా దసరా ఇవన్నీ ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వరకు సమ్మర్ హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేసి ఉంటాము. ఇప్పుడు తొలి ఏకాదశి నుంచి మనం డివోషనల్గా కొద్దిగా రెడీ టు పూజలు అన్నట్టు ఉండేలాగా తొలి ఏకాదశి పండుగ వస్తుంది. ఈ తొలి ఏకాదశికి కూడా కుడుములు, ఆరది అని చెప్పేసి నైవేద్యం పెడతారు స్పెషల్గా, ప్రత్యేకంగా. కుడుములు ఎందుకు నైవేద్యం పెడతారంటే కుబేరుల్లా అవ్వాలి అనేసి కుడుములు నైవేద్యం పెడతారంట. ఆరది అంటే ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా మంచిగా ఉండాలి అనేసి ఆరది అంటే ఆయుష్ గురించి అని చెప్పేసి ఆరది అని అలా సింబాలిక్గా ఆరది అనేది నైవేద్యం పెడతారటండి. అలాగే కొన్ని కొన్ని వాళ్ళు కుడుముల్ని ఉండ్రాళ్ళు అంటారు, ఆరదిని పాల తాలికలు అంటారు, చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. తర్వాత ఇంకోటి వచ్చేసి గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి అంటే మన గురువులకి పూజలు అవి కూడా బాగా జరుగుతూ ఉంటాయి. గురు పౌర్ణమి, జగన్నాథుని రథయాత్ర. రథయాత్ర అంటే ఇంక చెప్పుకోక్కర్లేదు, పూరిలో చాలా చాలా మంచిగా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది రథయాత్ర అనేది. కన్నుల వైకుంఠం కింద ఉంటుంది జగన్నాథుని రథయాత్ర. ఈ జగన్నాథుని రథయాత్ర గురించి చెప్పాలంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు, ఆ పూరిలో ఉన్న ఆ గుడిని శ్రీమందిరం అంటారటండి. ఆ పూరిలో ఉన్న గుడిని శ్రీమందిరం అంటారంట. రథయాత్ర ప్రారంభమయ్యే తిథి ఏంటంటే ఆషాఢ శుద్ధ విధియ. ఆషాఢ శుద్ధ విధియ రోజు రథయాత్ర అనేది ప్రారంభమవుతుందంట. ఇది 9 డేస్ జరుగుతుందంటండి. ఈ 9 డేస్ కూడా జగన్నాథుడు గుండించా అనే టెంపుల్లో ఉంటారంటండి. గుండించా అనే టెంపుల్లో ఈ రథయాత్ర జరిగినంతసేపు కూడా జగన్నాథుడు ఆ టెంపుల్లో ఉంటారంట. జగన్నాథుడు రథం పేరు ఏంటంటే నందిఘోష. నందిఘోష అనే రథం పైన జగన్నాథుడు పయనిస్తారండి. ఆ జగన్నాథుని రథం ఎత్తు ఎంతంటే 23 గజాలు. 23 గజాలు రథం యొక్క ఎత్తు 23 గజాలు ఉంటుందంటండి. ఈ రథానికి 18 చక్రాలు ఉంటాయంటండి.
18 చక్రాలు. వాటిని లాగడానికి జనం కూడా చాలా తండోపతండాలుగా జగన్నాథుని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. మేము కూడా వెళ్ళాము, పార్టిసిపేట్ చేసాము, ఆ జగన్నాథుని రథయాత్రలో పాలు పంచుకున్నాము మేము కూడా. తర్వాత చెప్పుకోవాలంటే ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్స్ లేడీస్కి చెప్పక్కర్లేదు. రకరకాల చీరలు, రకరకాల డ్రెస్సులు, ఎక్కడ లేని షాపింగ్ అంతా ఆషాఢ మాసంలోనే. మంచిగా సమ్మర్ అంతా ఇంట్లో కూర్చుని ఉంటాము. ఒక్కసారిగా వాతావరణం కూల్ అయ్యేటప్పటికి షాపింగ్కి వెళ్ళాలి, మంచిగా టైం స్పెండ్ చేయాలనుకుంటే అన్నీ దొరుకుతూ ఉంటాయి ఆషాఢ మాసంలో. సో మంచిగా కలెక్ట్ చేసుకుని మంచి ఆఫర్స్ని గ్రాప్ చేసుకోండి. తర్వాత దక్షిణాయనం ప్రారంభం అని చెప్తారండి. ఈ ఆషాఢ మాసం నుంచి దక్షిణాయనం ప్రారంభం అని చెప్తారు. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి అంటే ఆషాఢ మాసంలో ఒక ప్రత్యేకమైన రోజు. ఇది బాబావారికి, దత్తాత్రేయునికి సంబంధించిన పారాయణాలు, పూజలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. బాబావారికి సంబంధించిన వారాలు చేస్తే చాలా మంచిదని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. చాలా నిదర్శనాలు కనిపిస్తాయి బాబావారికి పూజలు చేయటం, బాబావారిని తలుచుకోవడం వల్ల. శ్రద్ధ సబూరి అంటారు కదా బాబావారు. సో అలాగే మనం ఏ పని చేసినా శ్రద్ధగా ఒక డిటర్మినేషన్తో చేస్తే ఏ పనైనా సరే సాధించవచ్చు. బాబావారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొకటి శాకాంబరి ఉత్సవాలు. సో ఈ శాకాంబరి ఉత్సవాలు అంటే ప్రతి అమ్మవారికి కూడా శాకాంబరి అమ్మవారి కింద తయారు చేస్తారు. కొంతమంది ఇళ్లలో అయితే శాకాంబరి అమ్మవారిగా కూరగాయలతో, డిఫరెంట్ ఆకుకూరలతో కూడా అమ్మవారిని అలంకరణ చేసి పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క టెంపుల్లో కూడా అమ్మవారి టెంపుల్లో శాకాంబరి అమ్మవారుగా మంచిగా పూజలు చేస్తూ ఉంటారు. భారీ రేంజ్లో చేస్తూ ఉంటారు ఈ ఉత్సవాలు, శాకాంబరి ఉత్సవాలు. సో నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకునే విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన వాసవి గారికి చాలా చాలా thank you, thank you very much. జై వాసవి, జై జై వాసవి.